ఇటీవల బాపట్లలో జరిగిన master athletics states level sport meet లో గుంటూరుకు చెందిన క్రీడాకారులు అత్యుత్తమ ప్రతిభ చాటారు. నగరంపాలెంకు చెందిన Lam Navami long jump, triple jump లో గోల్డ్ మెడల్ సాధించింది. అదేవిధంగా జావెలిన్ త్రోలో సిల్వర్ మెడల్ సాధించింది. ఈ సందర్భంగా నగరంలో గురువారం సత్కార కార్యక్రమం ఏర్పాటు చేశారు. స్థానిక ప్రజలు నవమిని ఘనంగా సత్కరించి అభినందించారు. తమ ప్రాంతానికి చెందిన క్రీడాకారిణి రాష్ట్ర స్థాయిలో మెడల్స్ సాధించడం ఆనందంగా ఉందని చెప్పారు. అదేవిధంగా జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించడమే తన లక్ష్యమని నవమి తెలిపారు. స్పోర్ట్స్ లో గెలుపొందేందుకు తనకు అందరూ అందిస్తున్న సహకారం మరవలేనిదని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నాకు మళ్ళా స్టేట్ మీట్లో లాంగ్ జంప్, త్రిబుల్ జంప్ 2 గోల్డ్ వచ్చినాయి. జావెలిన్ త్రోలో సిల్వర్ వచ్చింది, సెకండ్ ప్లేస్. అయితే నేను గత 2005 నుంచి స్పోర్ట్స్లో ఉన్నాను. అంటే చిన్నప్పటి నుంచి ఉన్నాను, కానీ మళ్ళీ మ్యారేజ్ అవ్వటం మళ్ళీ స్టార్ట్ చేసింది 2005 నుంచి. ఈ మెడల్స్తో పాటు మొత్తం నాకు 75 మెడల్స్ వచ్చినాయి. మొన్న మద్రాసు వెళ్ళాను, మన ఇండియా తరఫున నేను సెలెక్ట్ అయ్యాను. దాంట్లో లాంగ్ జంప్లో 4వ ప్లేస్ వచ్చింది, త్రిబుల్ జంప్లో 5వ ప్లేస్ వచ్చింది. కానీ మళ్ళీ నాకు మన ఇండియా తరఫున ఆడి మెడల్ తెచ్చుకోవాలని ఉంది, అందుకని మళ్ళీ నేను ట్రై చేస్తున్నాను. కానీ నేను నా కుటుంబ సభ్యులు చాలా సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళకన్నా కూడా ఎక్కువగా 25 సంవత్సరాల నుంచి నేను టీడీపీ కార్యకర్తలతోటే ఉంటున్నాను. వాళ్ళతో గడిపిన రోజులే ఎక్కువ. నేను పార్టీ కార్యక్రమాలు కానీ అన్నిటికీ నా సపోర్ట్ ఉన్నారు. ప్రతి క్షణం చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప్రతి ప్రోగ్రాం కూడా టైం అంటే ఇంకా ఆ టయానికి నైట్ అయినా సరే ఎప్పుడైనా సరే ప్రతి కార్యక్రమానికి నాతో వస్తారు, నాకు సపోర్ట్ ఇస్తారు. వీళ్ళని అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను. వీళ్ళు నా మీద గౌరవంతో ఈరోజు నాకు ఈ సన్మాన కార్యక్రమం చేశారండి. వాళ్ళందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీ కోచ్
నాకు ఫస్ట్ 2005 నుంచి నా కోచ్ శివాజీ గారండి. తర్వాత కృష్ణన్న గ్రౌండ్ ఇప్పుడు ఎస్ఐగా చేస్తున్నారు. కృష్ణన్న నాకు శివాజీ గారు మంచి సపోర్ట్ ఇచ్చారు. శివాజీ గారు వల్లే నేను ఈ మెడల్ సాధించగలుగుతున్నాను. నాకు ఇప్పుడు కూడా ఆయనే ప్రాక్టీస్ గానే అన్ని కోచ్ అండి. Thank you. మా గురువు గారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ముందు ముందు మీ గోల్ ఏంటి?
మన ఇండియా తరఫున గోల్డ్ మెడల్ తీసుకురావాలని సార్, నాది అదే లక్ష్యం. నన్ను ఎంతమంది ఎన్ని అనుకున్నా కూడా ఈ మా ప్యాంట్ షర్ట్ లో తిరుగుతుంది మగరాయుడు అని ఎంతమంది కూడా ఇక నేను చెప్పే సమాధానం మెడల్ తోటే సార్. Thank you.
మాజీ కార్పొరేటర్ అయిన కాడి నుంచి మేమందరం టీడీపీలోనే ఉన్నాము. ఈ అమ్మాయి ఇల్లు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పార్టీని మటుకు తన ప్రాణంగా చూసుకునిద్ది. అట్లాగే ఈ ఆటలన్నా కూడా ఆ అమ్మాయికి ప్రాణం. గోల్డ్ మెడల్ ఖచ్చితంగా సాధించిద్దని మేమందరం ఆశిస్తున్నాం.